ఎల్బీ నగర్ పిఎస్ లో దారుణం జరిగింది. ఆరు బయట ఆరేసిన బట్టల విషయంలో ఇద్దరు మహిళల మధ్య గొడవ జరిగింది. దీంతో బుజ్జి అనే మహిళ తమ్ముడు శంకర్ పై కలమ్మ సోదరుడు దాడి చేశాడు. ఇక బటన్ చాకుతో శంకర్ మెడను కోశాడు. ఘటనలో శంకర్ కు తీవ్ర గాయాలయ్యాయి. పరిస్థితి విషమించడంతో గాంధీ ఆసుపత్రికి తరలించారు. నిందితుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
బట్టలు ఆరేసిన సార్, బట్టలు ఆరేసిన ఆమె పని నుంచి వచ్చింది ఏడు గంటలకి. ఏడు గంటలకు వస్తే అక్క నీ ఇంటి ముందర ఆరేయలే, పక్కన రూమ్ పక్క కాలి రూమ్లో కాడ చింపులు పడ్డది, సెల్ఫులు ఉన్నాయి, ఆరేసిన అక్క తీసేస్తా కానీ నేనన్నా ఇది అది అని గలీజ్ మాటలు తిట్టింది. మా తమ్ముడు ఏం చేసిండు, నేను రొట్టె చేసి వచ్చిన సార్, రొట్టె చేసి వస్తే మా అక్క తినలే కదా తినలే కదా అని తో తోలుకుపోనికి వచ్చిండు. నేను బట్టలు ఆరేసిన సార్, బట్టలు ఆరేసిన ఆమె పని నుంచి వచ్చింది ఏడు గంటలకి. ఏడు గంటలకు వస్తే అక్క నీ ఇంటి ముందర ఆరేయలే, పక్కన రూమ్ పక్క కాలి రూమ్లో కాడ చింపులు పడ్డది, సెల్ఫులు ఉన్నాయి, ఆరేసిన అక్క తీసేస్తా కానీ నేనన్నా ఇది అది అని.
ఎల్బీ నగర్ పిఎస్ లో దారుణం జరిగింది. ఆరు బయట ఆరేసిన బట్టల విషయంలో ఇద్దరు మహిళల మధ్య గొడవ జరిగింది. దీంతో బుజ్జి అనే మహిళా తమ్ముడు శంకర్ పై కమలమ్మ సోదరుడు దాడి చేశాడు. బటన్ చాకుతో శంకర్ మెడను కోశాడు. ఘటనలో శంకర్ కు తీవ్ర గాయాలయ్యాయి. పరిస్థితి విషమించడంతో గాంధీ ఆసుపత్రికి తరలించారు. నిందితుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఎల్బీ నగర్ పిఎస్ లో దారుణం జరిగింది. ఆరు బయట ఆరేసిన బట్టల విషయంలో ఇద్దరు మహిళల మధ్య గొడవ జరిగింది. దీంతో బుజ్జి అనే మహిళా తమ్ముడు శంకర్ పై కమలమ్మ సోదరుడు దాడి చేశాడు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి లహరి అందిస్తారు. లహరి,
ఎల్బీ నగర్ పిఎస్ పరిధిలో దారుణం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఇద్దరు మహిళల మధ్య గొడవ ఒక వ్యక్తి పరిస్థితి అయితే దారుణంగా విషమ పరిస్థితిలో మారిందని చెప్పుకోవచ్చు. కేవలం ఆ ఆరు బయట ఆరేసిన బట్టల విషయంలో ఇద్దరు మహిళల మధ్య గొడవ జరిగిందనే సమాచారం అయితే అందుతుంది. ఇదొక హాస్యాస్పదంగాను బాధాకరంగాను మనకి కనిపిస్తున్నటువంటి పరిస్థితి అని చెప్పుకోవచ్చు. ఇటు శంకరమ్మ ఇటు బుజ్జి ఇద్దరు కూడా గొడవ గొడవ పడుతున్న తరుణంలో సోదరుడు కూడా అక్కడికి రావడం జరిగింది. దీంతో శంకర్పై ఎవరైతే బుజ్జి అనే మహిళ తమ్ముడు శంకర్పై కూడా బటన్ చాకుతో కూడా ఒక్కసారిగా దాడి చేయడం జరిగింది ఆ కలమ్మ సోదరుడు. దీంతో అక్కడికి వెంటనే హుటాహుటిన స్థానికులందరూ కూడా ఆ శంకర అతన్ని ఆసుపత్రికి తరలించడం జరిగింది, గాంధీ ఆసుపత్రికి తరలించడం జరిగింది. దీంతో అక్కడికి పోలీసులకు కూడా సమాచారం ఇవ్వడంతో అక్కడికి పోలీసులు వచ్చి నిందితుడు ఎవరైతే ఉంటారో కలమ్మ సోదరుడు అతన్ని పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఓవరాల్ గా ఒక కేవలం మనం చూసుకోవచ్చు, ఆ ఇద్దరు ఆడవాళ్ళ మధ్య గొడవ చినికి చినికి గాలివానలా మారిందంటే ఇదే అని చెప్పుకోవచ్చు. సో మొత్తానికైతే ఆ ఎల్బీ నగర్ లో ఈ దారుణం చోటు చేసుకోవడం, ఒక వ్యక్తి పరిస్థితి విషమంగా మారడం అనేది ఒక రకంగా బాధాకరం అని చెప్పుకోవచ్చు. ఓవరాల్ గా అయితే ఆ ఆసుపత్రికి అయితే నిందితుడి ఆసుపత్రికి అయితే ఎవరైతే శంకర్ పరిస్థితి విషమించడంతో కూడా ఆసుపత్రికి తరలించడం జరిగింది. దీంతో నిందితుడిని అదుపులోకి తీసుకున్న పోలీసులు మొత్తంగా అయితే ఎలాంటి శిక్ష వేస్తారనేది కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా కనిపిస్తుంది. Sunitha.
Right Lahari, thank you. L B Nagar P S లో దారుణం జరిగింది. ఆరు బయట ఆరేసిన బట్టల విషయంలో ఇద్దరు మహిళల మధ్య గొడవ జరిగింది. దీంతో బుజ్జి అనే మహిళా తమ్ముడు శంకర్ పై కమలమ్మ సోదరుడు దాడి చేశాడు. బటన్ చాకుతో శంకర్ మెడను కోశాడు. ఘటనలో శంకర్ కు తీవ్ర గాయాలయ్యాయి. పరిస్థితి విషమించడంతో గాంధీ ఆసుపత్రికి తరలించారు. నిందితుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.